హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Yadagiri Dharmarapu. Welcome back our channel Organic Family. ఈరోజు మీకు మునగాకు కరివేపాకు కారం పొడి తయారు చేసుకునే విధానం చూపించబోతున్నాను. ఈ వీడియోలో పూర్తిగా వివరణ ఉంటుంది. ఎవరైనా కూడా ఈ కారం పొడి తయారు చేసుకోవచ్చు, చాలా ఈజీ అండి. ఇలా స్వచ్ఛమైన ఆవు నెయ్యి వేసుకొని దాంట్లో మునగాకు కరివేపాకుని ఇలా వేయించుకోవాలి. గుర్తుంచుకోండి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి మాత్రమే వాడండి. ఇలా వేయించుకోవాలి. బాగా క్రిస్పీగా తయారయ్యే వరకు మంచిగా వేయించండి. ఈ కారం తినడం వల్ల మోకాలు నొప్పులు, నడుము నొప్పులు ఇవన్నీ తగ్గుతాయి. ఇది హెల్త్కి సంబంధించి చాలా మంచిది. కొంతమంది జ్యూసెస్ తాగలేక మునగాకు కరివేపాకు చాలా మంచిదండి. ఈ రెండు కూడా కనీసం ఈ కారం రూపంలోనైనా తీసుకోండి. ఈ కారం ఇడ్లీలో కానీ, దోశలో కానీ, రైస్తో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి తిన్నారంటే మీరే వదిలిపెట్టారు, అంత బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఒక ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కొంచెం కారం వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మళ్ళీ నెయ్యి వేసుకొని ఎండుమిర్చి వేయించుకోవాలి. ఇలా ఎండుమిర్చి వేయించుకోవాలి. మునగాకు వేయించి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఎండుమిర్చి వేయించుకోవాలి. చాలా దూరగా మంచిగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లో ఈ కారంలో మనం వాడుతున్న ఇంగ్రీడియంట్స్ చాలా మంచి మంచి ఇంగ్రీడియంట్స్ మనం వాడినాము. హార్ట్ కూడా చాలా మంచిది. దీంట్లో ఫ్లాక్స్ సీడ్ అలాంటివి వాడ వాడడం జరిగింది. చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా అదుర్సు. నేను టేస్ట్ చేసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఫ్లాక్స్ సీడ్ వల్ల చాలా టేస్ట్ వచ్చిందని. దీంట్లో వెల్లుల్లి, మినపగుళ్ళు, ధనియాలు, పింక్ సాల్ట్, అవిసె గింజలు, మిరియాలు, శనగపప్పు, ఇన్ని ఇంగ్రీడియంట్స్ వాడతామండి మిరియాలతో సహా. అవిసె గింజలు, మిరియాలు ఇవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. టేస్ట్ పరంగా కానీ ఏదైనా కానీ చాలా బాగుంటుంది. చూడండి, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలుపుకోవాలి. వెల్లుల్లి ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. కారం నూరేటప్పుడు ఈ వెల్లుల్లిని ఆ కారంలో యాడ్ చేయాలన్నమాట.
ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసిన తర్వాత చాలా హెల్తీగా టేస్టీగా తయారవుతుంది. ఏ నెయ్యి లేకుండా, నెయ్యి కానీ ఆయిల్ కానీ లేకుండా ఈ పప్పులన్నీ కూడా మంచిగా దూరగా వేయించుకోవాలి. కానీ గుర్తుంచుకోండి, స్టీల్ పెనం మాత్రమే వాడండి. స్టీల్ పెనానికి స్టీల్ స్పూను వాడొద్దు, ఇది మాత్రం బాగా గుర్తుంచుకోండి. వెదురుతో చేసినటువంటి స్పూన్స్ మాత్రమే వాడండి. ఎందుకంటే స్టీల్కి స్టీల్ స్టీల్ పార్టికల్ రిలీజ్ అంటే డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది, అది మన ఫుడ్లో కలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా వుడెన్ స్పూన్ వాడండి, అది కూడా వెదురుతో చేసినటువంటిది వాడండి. తద్వారా ట్రైబల్స్ కూడా ఒక ఏమంటారు హెల్ప్ చేసిన వారం అవుతాం. ఎందుకంటే నేను ఇది అరకు వ్యాలీ నుంచి తీసుకొచ్చినాను. అక్కడ అంత ట్రైబల్సే వీళ్ళు ఈ వుడెన్ స్పూన్స్, వెదురుతో చేసినటువంటి వంట పాత్రలు, ఇలా స్పూన్స్ అన్నీ కూడా వాళ్ళు తయారు చేస్తూ ఉంటారు. నేను అక్కడి నుండే తీసుకొచ్చినాను. వాళ్ళకు కూడా మనం ఎంతో కొద్దో గొప్ప హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం, మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకున్న వాళ్ళం అవుతాం. చూడండి, ఇలా ఇవన్నీ కూడా పప్పులన్నీ, ధనియాలు, అవిసె గింజలు అన్నీ వేసి ఇలా వేయించుకోవాలి, దూరగా వేయించుకోవాలి. ఈ మునగాకు ఈ కారం పొడి అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ రెసిపీ ఎవరికైనా మీరు షేర్ చేస్తే వాళ్ళు కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. దీంట్లో చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మల్టీగ్రెయిన్స్. ఇవన్నీ ఇన్ని వేసిన తర్వాత ఎంత ఆరోగ్యకరంగా తయారవుతుందో ఒకసారి ఆలోచించండి. ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్ ఈ కారం తినడం వల్ల క్రమంగా డయాబెటిక్ కంట్రోల్లో ఉంటుంది. కాబట్టి ఇది డయాబెటిక్ పేషెంట్కి మంచిదే. మోకాలు నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, ఎవరికైనా బోన్ ఫ్రాక్చర్ అయిన వాళ్ళకి, అలాంటి సర్జరీ అయిన వాళ్ళకి కూడా ఈ కారం పొడి చాలా బాగుంటుంది. బాలింతలకైతే ఇంకా చెప్పనవసరం లేదు, ఇది చాలా బాగా పని చాలా బాగుంటుంది, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. కాబట్టి ఇలా ట్రై చేయండి. అంటే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అవిసె గింజలు గుండెకు చాలా మంచిది కాబట్టి అవి కూడా హెల్త్ బెనిఫిట్ని ఇస్తాయి. ఇక మిరియాలంట జలుబు చేయకుండా అలా కొన్నిటికి ఇది పనిచేస్తుంది. ఇవన్నీ కలిపి మంచిగా దూరగా వేయించుకొని మిక్సీలో వేసి లైట్గా గ్రైండ్ చేయండి. లైట్గా గ్రైండ్ చేస్తే కొంచెం భర్తలాగా ఉండాలి, భర్త భర్తలాగా ఉండాలి, కొంచెం మందంగానే ఉండాలి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు గుమగుమలాడే నోరూరించే మునగాకు కరివేపాకు కారం పొడి రెడీ.